Welcome to twenty four news. నేను జర్నలిస్ట్ శేషగిరి నాయుడు. అద్దంకి పట్టణంలో టీడీపీకి మంచి పట్టున్న వార్డుల్లో పద్నాలుగో వార్డు కూడా ఒకటి. ఈరోజు పద్నాలుగో వార్డులో ఎన్నికల ప్రచారానికి అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ గారు విచ్చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారాన్ని అద్దంకి పట్టణంలో పదహారవ వార్డులో ఉన్న పుట్టపర్తి సాయిబాబా మందిరం దగ్గర నుంచి కూడా ప్రారంభిస్తారని వార్డు కౌన్సిలర్ జహీరా బేగం గారు మనతో చెప్పు ఉన్నారు. ఈ ప్రచారం గురించి మరి ఈ ప్రచారం ఎలా జరగబోతుంది అనేది ఈ వార్డు యొక్క కౌన్సిలర్ మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఈరోజు మీ వార్డుకి ఎమ్మెల్యే గారు రాబోతూ ఉన్నారు. మరి మీరు టీడీపీ పార్టీ తరఫున గెలుచున్నారు. పద్నాలుగో వార్డు టీడీపీకి అడ్డా అనే మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి మీ వార్డులో ఈ ప్రచారం ఎలా జరగబోతుంది?
సార్, చాలా ఘనంగా జరగబోతుంది సార్. నా పేరు షేక్ జహీరా, నేను అద్దంకి పద్నాలుగో వార్డు కౌన్సిలర్ కౌన్సిలర్ని. ఈ రోజు శాసనసభ్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు మా వార్డుకి విచ్చేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి వాళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే ఇటు అదే సార్, ఇవాళ వార్డు ప్రజలు ఘన స్వాగతం పలకడానికి ఎమ్మెల్యే గారికి అఖండ మెజార్టీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఇది కౌన్సిలర్ గారు చెప్తుంది. పద్నాలుగో వార్డు ప్రజలు మరి ఎమ్మెల్యే గారికి ఘనస్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారని, రాబోయే మరి ఎన్నికల్లో అఖండ మెజారిటీ, ఇక్కడ గొప్ప మెజారిటీ ఇవ్వడానికి కూడా పద్నాలుగో వార్డు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి పద్నాలుగో కౌన్సిలర్ జహీరా బేగం గారు చెప్తూ ఉన్నారు. Journalist Seshagiri Naidu reporting from fourteenth ward. So ఈ రోజు అద్దంకి పట్టణంలోని పద్నాలుగో వార్డులో మరి కూటమి ఉమ్మడి అభ్యర్థి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ గారు ప్రచారంలో పాల్గొన్నారు. అదే ప్రచారంలో కూటమిలో కీలక పాత్ర పోషిస్తున్న జనసేన బీజేపీ మరి నాయకులు కార్యకర్తలు కూడా ఈ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అద్దంకి పట్టణంలో జరుగుతున్న ప్రతి వార్డులో కూడా మరి జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు చాలా కీలకంగా మరి టీడీపీ అభ్యర్థికి మద్దతు ఇస్తూ ప్రచార కార్యక్రమాలను విజయవంతంగా జరగడానికి తమ వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం కూడా ఈ మూడు పార్టీల కూటమి ముందుకు దూసుకుపోతూ ఉంది. ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు, మరో పక్క జనసేనాని పవన్ కళ్యాణ్, అట్లాగే బీజేపీలో కీలకమైన ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సులు ఈ కూటమికి ఉండడం వలన రాబో రోజుల్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వమే వస్తుందని చెప్పేసి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా సంకేతాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనతోటి అద్దంకి పట్టణ జన సైనికులు అట్లాగే బీజేపీ నాయకులు కూడా ఉన్నారు. ఈ యొక్క అద్దంకి పట్టణంలో జరుగుతున్న ఈ కూటమి అభ్యర్థి ప్రచారం వింగ్ మరి కాళీచరణ్ ఉన్నారు. మరి ఆయన మాటల్లో కూడా ఈ యొక్క ఎన్నికల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే.
సందర్భంగా ప్రతిరోజు తిరుగుతున్నాం. దానిలో భాగంగా కొన్ని వార్డులు కూడా తీసుకున్నాం లీడర్షిప్. సో ఇరవై వేల నుంచి ముప్పై వేలు మా టార్గెట్ ఎమ్మెల్యే గారికి. అద్దంకిలో జనసేన పార్టీ పొత్తుల భాగంగా మేము గట్టిగా అందరం జన సైనికులందరూ కష్టపడుతున్నాం.
ఎటు అన్ని పార్టీ పదవులు అన్ని పక్కన పెట్టి.
ఇంటింటా ప్రచారం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా సూపర్ సిక్స్ కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ, అదేవిధంగా మనం ఇంటింటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అదేవిధంగా మహిళలకి పద్దెనిమిది వేల రూపాయల సంవత్సరానికి ఇవ్వటం కానీ, బస్ ఛార్జీలు కానీ, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు తీసుకెళ్తాము. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి మోసపూరిత హామీల మీద కూడా ప్రజల్లో తెలియజేస్తా ఉన్నాం. సంక్షేమంలో నేనే భారతదేశంలో నెంబర్ వన్, ఇంకెవరు కూడా దానికి సాటి లేరని చెప్తూ అన్ని అబద్ధాలని ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అన్ని మోసమేనమాట. ఇద్దరికి ఇస్తా ఉన్నారు అమ్మఒడి, ఒకరికి ఇచ్చారు, ఒకరికి ఇస్తానన్న ఐదు సంవత్సరాలు ఇస్తానన్న దాన్ని మూడు సంవత్సరాలు చేశారు, పదిహేను వేలు ఇస్తానన్న దాన్ని పదమూడు పదమూడు వేలు చేశారు, మళ్ళీ ఇప్పుడు పదిహేడు వేలు ఇస్తానని మరొక మోసపూరితమైన హామీని చేస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా మోసం. ఈ ప్రభుత్వం పాదయాత్ర చేస్తా చెప్పిన హామీలన్నీ కూడా ఒకడు కూడా సంపూర్తిగా నెరవేర్చకుండా అందరిని కూడా మోసం చేసి మళ్ళీ తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలు నెరవేర్చానని ఒక అబద్ధాన్ని కూడా మళ్ళీ నిజం చేసి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పచ్చి అబద్ధం, దాన్ని ప్రజలకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సంక్షేమానికి అభివృద్ధికి రెండు కళ్ళు అంటే అనమాట. మీ అందరికీ తెలియదు కాదు, గతంలో అన్నా క్యాంటీన్ పెట్టి పేదలకందరికి కూడా భోజనం కానీ ఇవన్నీ కూడా సరఫరా చేశాము. తర్వాత పెన్షన్ చాలా పెద్ద ఎత్తున పెన్షన్ ఇచ్చాము. ఇప్పుడు వస్తుంటే చాలా మంది కనపడ్డారు, భర్త చనిపోయిన భార్యలు అందరూ కూడా. చాలా మందిని అడిగాం పెన్షన్ వస్తుందా అంటే భర్త చచ్చిపోయి ఆరు నెలలు అయింది, తొమ్మిది నెలలు అయింది, సంవత్సరం అయిందని పెన్షన్ రావట్లేదని చెప్పారు. గతంలో మనం ముప్పై రోజుల పెన్షన్, భర్త చచ్చిపోతే భార్యకు ముప్పై రోజుల పెన్షన్ ఇచ్చేవాళ్ళం. ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే మళ్ళీ పెన్షన్లు ఇవ్వటం కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ, విద్యకు సంబంధించి కానీ అన్నింటిలో ప్రయారిటీతో ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటాం.
సార్, పద్నాలుగో వార్డు టీడీపీకి కీలకమైంది. ఈ వార్డులో స్పందన ఎలా ఉంది ప్రజల నుంచి?
ఒక పద్నాలుగో వార్డే కాదు, అద్దంకి నియోజకవర్గం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఒక అద్దంకి నియోజకవర్గమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై సీట్లకి నూట అరవై సీట్లు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ కలిసి పోటీ చేస్తున్నాం కనుక రాష్ట్రంలో దేశంలో ఖచ్చితంగా అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వస్తారని చెప్పి తెలియజేస్తాం.